అందరికీ నమస్తే అండి. జనంలో రాజకీయ చైతన్యం విపరీతంగా పెరిగింది. ఖచ్చితంగా సోషల్ మీడియా కారణం కావచ్చు, లేదా ప్రతి ఒక్కరిలో కూడా స్మార్ట్ ఫోన్లు రావడం, అలాగే ఎవరికాళ్ళు స్వతహాగా ఆలోచించే జ్ఞానం రావడం. సో దానివలన జనంలో సామాజిక చైతన్యం, ఆర్థిక చైతన్యం, రాజకీయ చైతన్యం అన్నీ పెరిగాయి. ఇవన్నీ పెరిగాక కూడా డబల్ గేమ్ ఆడడం, అబద్ధాలు చెప్పడం, సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవడం, నేనే అతి నిజాయితీ పరుణ్ణి, నేనే అతి మంచోడిని అని పదే పదే డబ్బాలు కొట్టుకోవడం, సో నేను మంచి చేశాను, నాకు సొంత మీడియా లేదని డాబులు ప్రదర్శించడం, ఇక్కడేమో ఒకలా ఉండి ఢిల్లీ వెళ్ళి మరో డబుల్ గేమ్స్ చేయడం, ఇవన్నీ కూడా చేస్తే ప్రజలు హర్షించరు. అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్సే మనం చూసాం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. అప్పుడు ఈ వీళ్ళిద్దరికి మధ్య మంచి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. బీజేపీని జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడూ వ్యతిరేకించలేదు. తనకు అవకాశం ఉన్నప్పటికీ తను రాజ్యసభలో బీజేపీని వ్యతిరేకిస్తే బీజేపీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేయాల్సి ఉంటుంది. సో అట్లా మన రాజ్యసభ సభ్యుల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సిన ఏదైనా సరే సాధించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేయలే. బీజేపీకి పూర్తిగా లొంగిపోయారు, బీజేపీ వాళ్ళకు పూర్తిగా దాసోహం అయిపోయారు. సరే, మొత్తానికి బీజేపీకి అనుకూలంగా వ్యవహరించారనేది నిజం. ప్రత్యేక హోదా విషయంలో మాట మార్చారు అనేది నిజం. సో ఇప్పుడు ఈ కూటమి, టీడీపీ కూటమి కూడా ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు కొంత ప్రయత్నం చేస్తున్నారు. సక్సెస్ ఆఫ్ ఫెయిల్ అనేది మనం అప్పుడే విమర్శించలేం. ఆరు నెలలు అయింది కాబట్టి ఇంకొక ఆరు నెలల్లో వన్ ఇయర్ చూసిన తర్వాత అప్పుడు వీళ్ళు ఏం సాధించారు అనేది కూడా మనం మాట్లాడదాం. అసలు కేంద్రం వీళ్ళకి ఎంత ఇచ్చింది, వీళ్ళు ఏం సాధించారు అనేది. ఇక్కడ ఢిల్లీలో వైసీపీ వాళ్ళ డబుల్ గేమ్స్ ఒక్క పాయింట్, వ్యాలిడ్ పాయింట్ ఒకటి దొరికింది మనకి. Actually Y S R Congress party India కూటమిలో సభ్యు సభ్యత్వం లేదు, అంటే ఇండియా కూటమిలో భాగస్వామి కాదు కదా. అలాగని ఎన్డీఏ కూటమిలో కూడా వైసీపీ భాగస్వామి కాదు. సో అంటే వాళ్ళేంటి, కేంద్రంలో మేము వాళ్ళకి కాదు వీళ్ళకి కాదు మధ్యలో ఉన్నామనేది కరెక్ట్. ఎందుకంటే బీజేపీని పూర్తిగా వ్యతిరేకించి ఇండియా కూటమిలోకి వెళ్ళేంత ధైర్యం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైసీపీకి కానీ. అలాగని టీడీపీతో పొత్తులో ఉన్న బీజేపీతో పూర్తిగా స్నేహం చేసే పొలిటికల్ ఇది కూడా ఆ జ్ఞానం లేదా ఆ అజ్ఞానం కూడా వైసీపీ వాళ్ళకు లేదు, చెయ్యలేరు. మరి అలా చేస్తే జనం తిడతారు, కొడతారు కూడా. సో అంటే రెండు రకాలుగా కూడా స్నేహము చేయలేరు, అలాగని శత్రుత్వము పెట్టుకోలేరు. స్నేహం చేయాలంటే సిగ్గాడ్డం వస్తుంది, శత్రుత్వం పెట్టుకోవాలంటే భయం, అలా మధ్యలో ఉన్నారు. సో ఇండియా కూటమిలో కూడా వెళ్ళలేకపోతున్నారు. అయితే ఇప్పుడు తాజాగా నిన్న విజయసాయి రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియా కూటమిలో నాయకత్వానికి సంబంధించి చర్చ జరుగుతుంది, నాయకత్వ మార్పునకు సంబంధించి.
హర్యానా ఫలితాలు, మహారాష్ట్ర ఫలితాలు రివర్స్ అవడంతో ఖచ్చితంగా గెలవాల్సిన చోట ఇండియా కూటమి వాళ్ళు ఓడిపోవడంతో వాళ్ళల్లో వాళ్ళకి నాయకత్వ సమస్య ఇదే పెద్ద కారణం అనిపించి మమతా బెనర్జీ గారు ఇండియా కూటమికి సారథ్యం వహించడానికి సిద్ధమవుతున్నారు. ఆమెకు సమాజ్వాదీ పార్టీ అండ్ ఇతర పార్టీలు, లాలూ ప్రసాద్ ఆర్జేడీ గారు అంటే లాలూ ప్రసాద్ యాదవ్ గారు, ఇంకా చాలామంది నాయకులు ఆమెకు మద్దతు పలుకుతున్నారు. కానీ ఇండియా కూటమిలో అతిపెద్ద భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం మమతా బెనర్జీ గారి లీడర్షిప్ను అంతగా యాక్సెప్ట్ చేయట్లేదు. అక్కడ అటు ఇటుగా చర్చలు, సంప్రదింపులు, వివాదాలన్నీ జరుగుతున్నాయి. మరి ఇండియా కూటమికి ఏమాత్రం సంబంధం లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? సో నిన్న వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు ఢిల్లీలో మీడియాతో మాట్లాడే సందర్భంలో మమతా బెనర్జీ గారు చాలా ముఖ్యమైన వ్యక్తి, ఆమెకు ఇండియా కూటమికి ఇండియా కూటమి సారథ్యం ఆమె వహిస్తే బాగుంటుంది, ఆమెకు ఆ స్కిల్స్ ఉన్నాయి, ఆమె నాయకత్వం పటిమ అటువంటిది అని చెప్పి ఆమెకు ఇండియా కూటమిలో ఆమెకే నాయకత్వం ఇవ్వాలి అనేటట్టు మాట్లాడారు. ఆయనకేం సంబంధం? వాళ్ళు ఇండియా కూటమిలో లేరు కదా, లేనప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అంటే దీని అర్థం ఏంటి? అందులో వేలు పెడతారు, ఇందులో కాలు పెడతారు, అందులో తల పెడతారు, ఇందులో కాలు పెడతారు, రెండూ కావాలి. మళ్ళీ రేపు పొద్దున బీజేపీ వాళ్ళతో ఏమైనా సమస్య ఏమొస్తుందేమోనని చెప్పి రాత్రికి రాత్రి వెళ్ళి బీజేపీ వాళ్ళతో బతిమలాడుకుంటారేమో మేబీ. మొన్నటికి మొన్న ఆయన విజయసాయి రెడ్డి గారే కలిశారంట కేంద్ర హోంమంత్రినో కేం అదే కేంద్ర హోంమంత్రి గారిని కేంద్ర మంత్రులను ఎవరినో కలిశారంట, పెద్ద పెద్ద వాళ్ళని. అంటే మళ్ళీ మీడియా ముందుకు వచ్చేమో ఇండియా కూటమి గురించి మాట్లాడుతున్నారు. సో ఇవి డబుల్ గేమ్స్ అయితే జరుగుతున్నాయి ఢిల్లీలో, వైసీపీ లెవెల్లో ఈ డబుల్ గేమ్స్ జరుగుతున్నాయి. ఇవి ఖచ్చితంగా ఢిల్లీలో జరిగింది కదా, ఎవరికి తెలియదు అనుకుంటే అట్లా ఖచ్చితంగా తెలుస్తాయి. తెలిసాక ప్రజలు హర్షించరు ఇటువంటివి. కేంద్రం స్థాయిలో రాజకీయాలు చేయాలనుకుంటే సింగిల్ స్టాండ్లో ఉండాలి. ఎన్డీఏనా ఇండియానా? రాత్రి ఒకరి దగ్గర పొద్దున్న ఒకరి దగ్గర ఉంటే దానికి వేరే పేరు పెడతారు. అందులోకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నీ ఎక్కువే అన్నీ ఎక్కువే చైతన్యం విపరీతంగా పెరిగిపోయింది గతంతో పోలిస్తే. కాబట్టి వైసీపీ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్. ఈ గేమ్స్ ఆటలు ఎక్కువ కాలం చెల్లవు. Thank you.